అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీ ముందు ఇలా నిలబడ్డానంటే మీ ప్రార్థన, మీ సహాయం వల్లే నేను ఇలా నిలబడగలుగుతున్నాను. మీరు నాకు ఎంతో సహాయపడుతున్నారు. నేను బాల్యం నుంచి ఒక అనాథగా ఉన్నా మీరందరూ ఉన్నారన్న ఒక సంతోషం నాకు ఉంది. మీరందరూ నాకు ఎంతో సహాయపడుతున్నారు, కానుకలు పంపిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. నిజంగా నా పరిచయం మె మెచ్చుకుంటూ మరి ఇండియాలోనే ఇదివరకు ఉండేవారు ప్రపంచవ్యాప్తంగా చాలామంది నాకు ఫోన్ చేస్తూ వాట్సాప్ పెడుతూ నన్ను ఎంతో అన్నయ్య నేనున్నాను అనే చెల్లెమ్మలు ఉన్నారు, తమ్ముడు నేనున్నాను అనే అక్కలు ఉన్నారు, బిడ్డ my who తుమార సాత్ హమ్ తుమే మదత్ కరేంగే అంటూ తల్లులు ఉన్నారు, బ్రదర్ my who అనే పాస్టర్లు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది సేవకులు కూడా ముందుకు వచ్చి నేను ఉన్నాను భయపడకు అనేవాళ్ళు ఉన్నారు. ప్రియులారా, నేను ఈ నూతన సంవత్సరంలో మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలోంచి ఆది కాండంలో ఈరోజు మొదటి అధ్యాయం మూడో వచనంతో మనం ప్రారంభించుకుంటున్నాం. యెషయా అరవై అధ్యాయం ఇరవై వచనంలో నీ దుఃఖ దినములు సమాప్తం లగును అనే మాట మీకు ముందు వివరిస్తున్నాను. నీ జనులందరూ నీతిమంతులై ఉంటారు అనే మాట కూడా ఉంది. ఈ సంవత్సరం మీ కుటుంబంలో అందరూ కూడా నీతిమంతులై ఉంటారని ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అంటే అందరూ మారుమనసు పొందుతారు, అందరూ రక్షణ పొందుతారు, అందరూ స్వస్థత పొందుతారు, అందరూ కూడా దీవించబడతారు. నిజమా బ్రదరు అని మీరు అంటారేమో, ఒకసారి మీ ఇంటికి నన్ను ఆహ్వానించండి వీలైతే. అంటే నేను డేట్ చెప్తాను, నేనే ఆ టైంను బట్టి టికెట్ ట్రైన్ రిజర్వేషన్ నేనే చేస్తాను. నాకు ట్రైన్ రిజర్వేషన్ చేయడం అంటే చాలా సరదా. మొదటి నుంచి కూడా నేను ట్రైన్ టికెట్ రిజర్వేషన్ చేస్తాను. నాకు అనాది కాలంగా మొదటి నుంచి కూడా స్పెషల్ ట్రైన్లోనే ప్రయాణం చేస్తుంటాను. నేను పని చేసుకున్నప్పుడు, బొంబాయిలో జాబ్ చేసుకునేటప్పుడు, చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు నేను బొంబాయిలోనే ఆంధ్ర, ఆంధ్ర నుంచి బాంబే, బొంబాయి నుంచి గుజరాత్, గుజరాత్ నుంచి ఢిల్లీ, ఇలాగ నేను ఏ రాష్ట్రంకి వెళ్ళినా ఆ స్పెషల్ ట్రైన్లోనే ప్రయాణం చేసేవాడిని. ఎందుకంటే నాకు ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ఎంత ఇబ్బంది ఉన్నా స్పెషల్ ట్రైన్లోనే నేను ఎందుకు ప్రయాణం చేస్తాను అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు. స్పెషల్ ట్రైన్కి ఛార్జీలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నేను బొంబాయి నుంచి విశాఖపట్నం లేదా బెంగళూరు, ఢిల్లీ, లేక నేను గుంటూరు, ఏ ఎక్కడికి వెళ్ళాలన్నా నా భార్య నాకు నా కుటుంబంతో ఇరవై ఐదు వేలు ఛార్జీలు అవుతుంటాయి. ఇంచుమించుగా ముప్పై వేల రూపాయలు ఖర్చు ఉంటుంది నాకు టికెట్లకి. ఎందుకు నేను అలా చేస్తాను అని అంటే, రెండు నెలలకి ముందు టికెట్లు ఆర్డినరీ సెకండ్ క్లాస్ దొరుకుతాయి. అదే పదిహేను రోజులు ఇరవై రోజులు టికెట్లు కావాలంటే నేను ఢిల్లీకి స్పెషల్ ఏసీ కోచ్లో టికెట్లు తీసాను. అది నవంబర్లో తీస్తే జనవరి పదో తారీఖు దొరికాయి. మీరు గమనించండి, నాకు ఫస్ట్ క్లాసు టికెట్లు ఢిల్లీకి రెండు నెలల ముందు కంపం దొరకలేదు. అదే అన్నేరి అనుకోండి, ఒక మూడు నెలలు కూడా దొరకడం కష్టం అన్నమాట. బైబిల్ గ్రంథంలోంచి ఒక శ్రేష్టమైన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఏమి ఇవ్వడానికి వచ్చారు? బైబిల్లో స్పష్టంగా చాలా విషయాలు దాగి ఉన్నాయి. చాలామంది వెలుగు కోసం కనిపెడుతున్నారు, కానీ వాళ్ళకి ఏం కనబడతలేదంటే వెలుగు కనిపించడం లేదు అని రాస్తుంది. యెషయా గ్రంథంలోనే చాలా స్పష్టంగా మేము వెలుగు కోసం ఎదురు చూస్తున్నాం, కానీ మాకు చీకటి కనబడుతుంది, వెలుగు కనబడతలేదు అని బైబిల్లోని చాలా స్పష్టంగా రాస్తున్నాయి. అయితే ఈ ప్రజలందరికీ కూడా ఏం కావాలంటే వెలుగు కావాలి. అయితే దాని గురించి ఈరోజు మనము చాలా చక్కగా నేర్చుకోబోతున్నాం. వెలుగు కొరకు మేము కనిపెట్టుచున్నాము కానీ చీకటియే ప్రాప్తించును, ప్రకాశం కొరకు ఎదురు చూచుచున్నాము కానీ అంధకారంలోనే నడుచుచున్నాము. చూడండి, యెషయా యాభై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. భూమి మీద ఉన్న ప్రజలందరూ వెలుగు కోసం ఎదురు చూస్తున్నారు, కానీ చీకటే వారికి కనబడుతుందంట. ఎందుకనంటే చీకట్లో ఉండి వెలుగు కావాలంటే ఎక్కడ వస్తుంది వెలుగు? మీరు సంచరించేది చీకట్లోనే. యేసుక్రీస్తుని పక్కన పెట్టండి, మీరు ఎవరు నమ్ముతున్నారు? ఆ దేవుడి గురించి, ఆ దేవత గురించి ఒకసారి చదవండి, అందులో మీకు చీకటే కనబడుతుంది. ఈ లోకంలో ఏ మతంలో అయినా, ఏ గోత్రంలో అయినా, ఏ దేవత అయినా ఒకసారి దాని గురించి పరిశీలన చేయండి, అందులో మీకు చీకటే కనబడుతుంది. చీకట్లోనే ఉండి చీకటి వెతికితే వెలుగు కావాలంటే ఎక్కడొస్తుంది? వెలుగులోకి వచ్చి వెలుగు కావాలంటే వెలుగు ఒక గొప్పతనం కనబడుతుంది. అందుకని ఆది కాండము మొదటి అధ్యాయం మూడవ వచనం, వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగాను.
వెలుగు ఎవరైతే సృష్టించారో ఆ దేవుడే భూమి మీదకి వస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. ఆ దేవుడికి ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో చూడండి. ఆ దేవుడి కోసం ఏం చెప్పారో, ఏం రాయబడిందో చూడండి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం, దేవుడు వెలుగై ఉన్నాడు. చూడండి, ఇక్కడ యోహాను భక్తుడు యేసు గురించి, యేసు క్రీస్తు గురించి సాక్ష్యం ఇచ్చే ముందు వెలుగుతో నడిచాడు, వెలుగును గురించి సాక్ష్యం చెప్తున్నాడు. అతను నడిచాడు కాబట్టి ఇప్పుడు చూడండి, యేసును కాకుండా మీరు ఎవరితో నడిచినా వారిని కనిపెట్టండి, వారిలో ఖచ్చితంగా చీకటి పాపం కనబడుతుంది. అతను మత గురువు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్వామీజీ కావచ్చు, అతనిలో కూడా చీకటి ఉంటుంది. అది ఏ రూపంలో ఉంటుందో కనిపెడితే తెలుస్తుంది. అలాగే నీ దగ్గర కూడా చీకటి ఉంది. మరి వెలుగు ఎక్కడుంది? క్రీస్తు ఒక్కడే వెలుగై ఉన్నాడు. క్రీస్తు ఒక్కడే నిత్య జీవమై ఉన్నాడు. క్రీస్తు ఒక్కడే రక్షకుడై ఉన్నాడు. సృష్టికి ఆది సంభూతుడు, ఉన్నవాడు, అనువాడు, ఆదికి శిల్పకారుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆది కాండంలో మొదటి అధ్యాయం మూడవ వచనం, వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగేను అని లేదు, వెలుగు కమ్మని పలుకుగా వెలుగు అక్కడ ఉత్పత్తి అయింది. ఆ వెలుగే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? ఆయన పేరేంటో తెలుసా? ప్రధాన యాజకుడు. యేసుక్రీస్తు పేరు ప్రధాన యాజకుడు. బైబిల్ హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో స్పష్టంగా రాస్తుంది ఆయన గురించి. ఆయన ఎందుకు మన దగ్గరకు వచ్చాడు అని అంటే ఇక్కడ రాస్తుందండి, చాలా చక్కగా రాస్తుందండి. బైబిల్లో ఎంత వివరంగా రాస్తుందో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం, వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొననని ప్రభువు చెప్పుచున్నాడు. ప్రభువే చెప్పుతున్నాడు, నీ పాపాలు క్షమించడానికి నేను వెలుగు వెలుగుగా వచ్చాను. వెలుగే వెలిగే భూమి మీదకి వెలిగించడానికి వచ్చి నేను లోకమునకు వెలుగును అన్నవాడు భూమి మీద ఒక్కడు పుట్టలేదు. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, ఆయన కన్యక ద్వారా జన్మించాడు. కాబట్టి నేను ఈ లోకంకు వెలుగును, నన్ను వెంబడించేవాడు జీవపు వెలుగు కలిగి యుండును, చీకట్లో సంచరింపక. అంటే చీకటి నుంచి విడుదల పొందుతాడు. యేసును ప్రభువుగా ఎవరైతే అంగీకరిస్తారో వారిలో నిత్య జీవం, నిత్య సంతోషం, నిత్య ఆరోగ్యం మొదలవుతుంది. న్యూ లైఫ్, కొత్త జీవితం మొదలవుతుంది. అది నీలో మొదలైనప్పుడు నువ్వు తట్టుకోలేవు, ఆ వెలుగుకి, ఆనందానికి తట్టుకోలేవు.
యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం పన్నెండు వచనం, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నాడు. మరో మాట యోహాను పది పది, గొర్రెలకు జీవం కలుగుటకు నేను ఈ లోకంలోకి వచ్చాను, గొర్రెలకు జీవం ఇవ్వడానికి వచ్చాను, గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాను అన్నాడు. ఇక్కడ పాపమును క్షమించడానికి వచ్చాను అంటున్నాడు. ఇక పదో అధ్యాయం ఇరవై రెండో వచనం హెబ్రీ, మనస్సాక్షి కల్మషం తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరం గలవారమునై ఉండి విశ్వాసం విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. దేవుని సన్నిధి చేరాలంటే, మోక్షం చేరాలంటే ఒకే ఒక మార్గం, నీ హృదయం పరిశుద్ధ రక్తంలో కడగబడాలి. అది గొర్రెల రక్తం, మేకల రక్తం కాదు, క్రీస్తు రక్తం. అందుకనే వెలుగు ఈ లోకానికి ఎలాగొచ్చింది? శరీరధారిగా వచ్చింది. అయితే యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలిగిండు. ఆ జీవము అన్నాడు. ఆ జీవము క్రీస్తులో ఉన్న జీవమే నిన్నేం చేస్తుంది? వెలిగిస్తుంది. అంటే నువ్వు మరణించాక తిరిగి నిన్ను పునరుత్థానాన్ని ఇచ్చి పరలోకాన్ని తీసుకెళ్ళి కిరీటం పెట్టి చప్పట్లు కొట్టి కోట్ల మంది సమక్షంలో ఈమె నా కూతురు, నిత్య జీవంలో సంతోషించడానికి ఇతను నా కొడుకు అని కోట్ల మంది సమక్షంలో ఊహించని సమూహంలో దేవుడు నిన్ను ప్రశంసించే రోజు, నీ మీద ఆ కిరీటం ప్రకాశించిన రోజు ఎంత సంతోషం, ఎంత ఆనందం. కాబట్టి వెలుగు ఈ లోకంలోకి వచ్చింది. అది ఎందుకు వచ్చింది అని అంటే ప్రధాన యాజకుడుగా వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలాగొచ్చాడు ఆయన? ఎలాగొచ్చాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం, మేకల యొక్క కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఎలయనగా మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తమును మైలుపడిన వారి మీద ఆవు దూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని శుద్ధిపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. నీ మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది, పాపం నుంచి విడిపిస్తుంది. చూసారా నీ మనస్సాక్షి? చూడండి, ఒక గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? కొంతమంది సినిమాకి వెళ్తారు, కొంతమంది త్రాగుడికి వెళ్తారు. ఆ గుళ్ళోంచి బయటకు వచ్చాక కొంతమంది ఇది చేస్తారు, కొంతమంది ఇది చేస్తారు, కొంతమంది తిడతారు.
కొంతమంది గుడిలోకి వెళ్ళి వచ్చాక హత్యలు కూడా చేస్తారు. అంటే వాళ్ళు పాపం పోలేదు. యేసుక్రీస్తు గుళ్ళోంచి బయటకు వచ్చిన వాడు పశ్చాత్తాపంతో బయటకు వస్తాడు, పరిశుద్ధుడిగా బయటకు వస్తాడు, నీతిమంతుడిగా చలమని అవుతాడు. అతడు దొంగ అయినా దోచుకున్నవాడైనా చరిత్రలో ఈనాటికి దొంగలు మారినట్లు, బ్రాహ్మణ్స్ మారినట్లు, పూజారులు మారినట్లు, ముస్లింలు మారినట్లు, దొంగలు మారి నీతిమంతులుగా మారినట్లు, అధికారులు దొంగలు, దోచుకున్నవారు, దోపులు, హత్యకురులు, వ్యభిచారులు, విగ్రహార్థకులు అందరూ మారి నీతిమంతులుగా మారినట్లు ఒక్క క్రైస్తవ్యంలోనే సాక్ష్యాలు ఉన్నాయి. ఇంకా ఎందులోనే సాక్ష్యాలు లేవు. ఎందుకంటారు? ఇది నిజమైన రక్షణ, ఇందులో కొత్త జీవితం ఉంది. అందుకని ఇక్కడ రాస్తుంది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. హెబ్రీ తొమ్మిది పదకొండులో ప్రధాన యాజకుడుగా వచ్చి, ఎలాగొచ్చాడు ఆయన? తొమ్మిది పదకొండులో ఆయన ఎలాగొచ్చాడు? యేసుక్రీస్తు రాబోచున్న మేలు విషయమే ప్రధాన యాజకుడు వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధం కానిది, మరి ఘనమైనది పరిపూర్ణమైనది నైన గుడారము ద్వారా, అంటే మేకలు కోళ్ళు కాకుండా స్వయంగా తన రక్తముతో నిన్ను శుద్ధి చేశాడు. ఏమండి, ఇప్పుడు దాకా మేకలు కోళ్ళు కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, గుళ్ళు కోసం డబ్బు ఖర్చు పెట్టారు, పుణ్యక్షేత్రానికి వెళ్ళటం వల్ల పాపం పోతుందని లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, అప్పులు చేసుకున్నారు. చెప్పండి, మీ పాపం పోయిందని? లేదు సార్, నేను కూడా విగ్రహారాధికుడినే, కానీ నా పాపం పోలేదు. నాకున్న ఆస్తి పోయింది, నా ఆరోగ్యమే పోయింది. చావు బ్రతుకులో ఉన్నప్పుడు క్రీస్తు నన్ను బ్రతికించాడు. క్రీస్తును ప్రభువుగా నేను స్వీకరించడానికి కారణం, క్రీస్తు నా దగ్గరకు వచ్చి నేనే మార్గం, సత్యం, జీవం, నాలో నీకు పాప క్షమాపణ కలదన్నప్పుడు ప్రభువా నా పాపాలు క్షమించని ఏడ్చాను. యేసు నాకు దొరకకపోతే ఏ ఈనాడు నేను ప్రపంచంలో ఎవరికి తెలియదు. కానీ నేడు నా దేవుడు నన్ను ప్రపంచంలో విజేతగా నిలబెట్టాడు. ప్రపంచంలో ప్రకాశించే నక్షత్రం నన్ను చేశాడు ఆ దేవుడు. దేవునికి మహిమ కలుగును కాక. ఈరోజు ఏ కుటుంబంలోకి వెళ్ళినా, ఏ గృహంలోకి వెళ్ళినా ఆశీర్వాదకరంగా దేవుడు నన్ను మలిచాడండి. ఎంత గొప్ప సంగతి అంటారు. ఒక అల్పుడు నేను, ఎందుకో పనికిరాను నేను. నాకు చదివిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, పాప క్షమాపణ ఇచ్చాడు, కుటుంబం ఇచ్చాడు, సంఘాలు ఇచ్చాడు, రైటర్గా మార్చాడు, చిల్డ్రన్ ప్రే టవర్ ఉంది, యూట్యూబర్గా మార్చాడు, లైవ్గా మార్చాడు, వర్షంగా మార్చాడు. మీకు తెలుసా, బైబిల్లో యెషయా గ్రంథం యాభై ఐదు పదోచనంలో ఆయన నీ మీద వర్షము కురిపించును, మంచు కురిపించును అన్నాడు. వర్షం అంటే ఏంటో తెలుసా? వర్షంలో పంట పండుతుంది ఐదు దిశలుగా.
మంచు ఏం చేస్తుందో తెలుసా? నిన్ను పరిశుద్ధులుగా మార్చేస్తుంది. మంచు పరిశుద్ధతకి, నీతికి సాదృశ్యంగా ఉంది. వర్షం నువ్వు ఐదు దిశలుగా మార్చేస్తుంది. మత్తయి సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆ జ్ఞానులకు ముందుగా నడిచినని ఉంటుంది. అంటే నక్షత్రానికి ఐదు కాళ్ళు ఉన్నాయని మనం అనుకోవాలి. ఐదు దిశలుగా అంటే ప్రపంచంలో అందరికీ కనబడుతుంది. వెళ్తుంటే వెళ్తుంది అని అందరికీ కనబడుతుంది. ఆగిపోయింది అనుకో ఆగింది. వాళ్ళు భోజనం చేశారనుకోండి ఆగేది. వాళ్ళు పడుకున్నారనుకోండి ఆ నక్షత్రం అక్కడే ఆగేది. వాళ్ళు భోజనం చేసి చదువుకొని వెళ్దాం పద అన్నప్పుడు నక్షత్రం కదిలేది. ఒక మూగ నక్షత్రం యేసు దగ్గరికి వెళ్ళి నడిపించింది కదా. మరి నువ్వు నక్షత్రమేనా? నువ్వు నక్షత్రం అయితే ఒక్కడిని ఇప్పుడు యేసు కొరకు నువ్వు సంపాదించలేదంటే నీ దగ్గర ఫలాలు లేవన్నమాట. ఫలాలు లేని చెట్టును దేవుడు శపించాడు. జాగ్రత్త, ఫలాలు లేకపోతే నువ్వు పరలోకం చేరవు. నీలో మూడు ఫలాలు ఉండాలి. నక్షత్రం ముగ్గురు నడిపించింది, నువ్వు ముగ్గురు నడిపించు, సాక్ష్యం చెప్పు. అవసరమైతే నీకున్నది వేస్ట్ ఖర్చు చేసేయి, పెట్టన ఖర్చు చేయి. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇయ్యి, ఒక రగ్గు కొని బట్టలు పెట్టు, డబ్బులు ఇయ్యి, ముందు ఇయ్యి, తర్వాత సువార్త చెప్పు, వింటారు. ఎందుకంటే నువ్వు ప్రేమించావు కదా. అన్నీ ఓడిపోతాయి ఈ లోకంలో. ప్రేమ ఓడిపోదు, ప్రేమ ఎప్పుడు గెలుస్తుంది. ద్వేషం ఓడిపోతుంది, కక్ష ఓడిపోతుంది, విమతంలో కోపం, ద్వేషం ఓడిపోతుంది. నువ్వు ఈరోజు కోపాన్ని విడిచిపెట్టు, అబద్ధాన్ని విడిచిపెట్టు, దొంగ మాటలు సాకు మాటలు విడిచిపెట్టు. నీ పాపం కొరకు పశ్చాత్తాపడు. దేవుడు నిన్ను నీతిమంతుడిగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, ఈ బైబిల్లో చాలా అద్భుతమైన మాటలు. పరమగీతం ఏడో అధ్యాయం మొదటి వచనం ఏం రాస్తుంది? రాజకుమార పుత్రిక, నీవు ఎంత అందంగా నడుచుతున్నావు అంటే నువ్వు క్రీస్తు కొరకు నడుస్తూ అందరికంటే ముందు గుడికి వెళ్ళాలి. అప్పుడు దేవుడు రాజకుమార పుత్రిక నిన్ను పిలుస్తాడు. రాజకుమారులు రాజకుమార్తెలు ఎలా నడుస్తారు తెలుసా? చాలా టీవీగా నడుస్తారు, చాలా హుందాగా నడుస్తారు. వాళ్ళు అబద్ధం ఆడరు, కోప్పడరు, యథార్థంగా ఉంటారు, అనేకులకు ఆశీర్వాదకరంగా నడుస్తారు. వాళ్ళు నడకే ఒక మాదిరి. వాళ్ళు నడిస్తే చాలా ప్రత్యేకత ఉంటుంది. నీలో ప్రత్యేకత చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అంటే నీ నడకలో మార్పు రావాలంటే నువ్వు అందరికంటే ముందు ఒక అరగంట గుడికి వెళ్ళావనుకో, అప్పుడు దేవుడు నిన్ను రాజకుమారుడా, నా కొడుక, నా కూతురు అని పిలుస్తాడు. యెషయా యాభై ఎనిమిది తొమ్మిది వచనంలో ఉంది. అప్పుడు నువ్వు పిలువగా ఆయన నేను ఉన్నానని జవాబిచ్చును. చూసారా, నువ్వు పిలవకుండా నేను వచ్చి నీకేం కావాలని అడుగుతాడు. అలాగ అడగాలంటే నువ్వు అందరికంటే ముందు వెళ్ళాలి. మరో మాట యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా, నా అడుగుజాడలన్నిటినీ లెక్కించును కదా. చూసారా, ఆయన నీ అడుగు లెక్కిస్తున్నాడు. నువ్వు ఇంటికైతే ఎక్కువ నడుస్తావు, ఉద్యోగానికి కరెక్ట్గా వెళ్తావు, ఇంటికి కరెక్ట్గా వస్తావు, పనిలోకి కరెక్ట్గా వెళ్తావు, షాపింగ్కి కరెక్ట్గా వెళ్తావు, గుడికి ఆలస్యంకి వస్తున్నావు ఏంటి? లెక్కలు ఎగడుతున్నాడు నీకు. లెక్కలు కట్టినప్పుడు నీ లెక్కలు తక్కువ ఉన్నాయనుకో, ఫెయిల్ అయినట్టే, బహుమతి కోల్పోతావు.
పునరుత్థానాన్ని కోల్పోతావు, తీర్పుకి వెళ్ళిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. ఇక్కడ మరో మాట రాస్తుంది, ముప్పై ఏడో వచనం, నా అడుగులు లెక్క ఆయనకు తెలియను చేసేదను. నీ అడుగులు లెక్క అంటే అంటే ఆయన దగ్గర ఉందంట. అన్నిటికీ ముందు వెళ్తావు, తినడానికి ముందు వెళ్తావు, పనికి ముందు వెళ్తావు, తిట్టడానికి ముందు వెళ్తావు, గొడవకు ముందు వెళ్తావు, దీనికి కూడా ముందు వెళ్తావు, కొప్పడానికి ముందే ఉంటావు, దోచుకోవడానికి ముందే ఉంటా, కోప్పడడానికి ముందే ఉంటా. మరి ఇవ్వడానికి చేతులు రావా? సువార్త చెప్పడానికి నోరు రాదా? గుడికి వెళ్ళడానికి కాళ్ళు రావా? వెళ్తావు, లేటుగా వెళ్తావు, అప్పుడప్పుడు వెళ్తావు, మధ్యలో మానేస్తావు. జాగ్రత్త. ఇప్పటికే నువ్వు చేసే పనులు బట్టి, నీ నిర్లక్ష్యం బట్టి అప్పుల్లో ఉన్నావు, రోగాల్లో ఉన్నావు, సంతానం లేకుండా ఉన్నావు, కృంగిపోతూ ఉన్నావు. కారణం ఏంటో తెలుసా? నీ పాపం. నీకు సంతానం ఎందుకు కలగదో తెలుసా? దేవుని మీద అశ్రద్ధ నీకు, దేవుని మీద మక్కువ లేదు నీకు. పిల్లలు కావాలంటే నాకు ఫోన్ చేయి, నేను చెప్పినట్టు చేయి. నేను మందిరం కడుతున్నాను, నీకు బిడ్డ కావాలి కదా, మందిర నిర్మాణం ఒక యాభై వేలు ఇస్తావా? నీ ఇష్టం. నేను నీ గుమ్మలోకి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతాను. ఛాలెంజ్, నీకు ఒక బిడ్డను కానీ ఇవ్వకపోతే నన్ను నిలదీ, ఖచ్చితంగా ఇస్తాను. రెండోది, నువ్వు ఆర్థికంగా దీవించబడాలనుకుంటున్నావా? ఉద్యోగం రావాలనుకుంటున్నావా? మంచి భాగస్వామి కావాలనుకుంటున్నావా? సరే. ఎగ్జామ్స్లో విజయం సాధించాలనుకుంటున్నావా? పరిశుద్ధాత్మతో నింపబడాలనుకుంటున్నావా? బలమైన పాత్రగా సాక్షిగా నువ్వు వాడబడాలనుకుంటున్నావా? నీకు ఇష్టమైతే నేను ఇండియాలో నువ్వు ఎక్కడున్నా సరే వస్తాను. నా టికెట్లు ట్రైన్ ఛార్జ్ అయితే మాత్రం పాతిక నుంచి ముప్పై వేలు అవుతుంది. నీకు ఇష్టమైతే. నాకేం అవసరం లేదు, మంచి ఫుడ్డు బెడ్ ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. నా ఛార్జీలు భరించు. లేదా చిల్డ్రన్ ప్రేయర్ టవర్లో ఒక ఐదు వేలు సభ్యుడిగా జాయిన్ అవ్వు. చిల్డ్రన్ ప్రేయర్ టవర్ ఉంది, మేము డైలీ ప్రేయర్ చేస్తాం సంతానహీనుల కోసం, రోగుల కోసం, నీ సమస్యల కోసం. ఖచ్చితమైన జవాబు స్వస్థ నీకు దేవుడిస్తాడు, నేను కాదు. మేము ప్రార్థిస్తాం, కన్నీళ్ళతో ప్రార్థిస్తాం. మేము ఆస్తులు అంతస్తు సంపాదించుకోలేదు, ఎంక్వైరీ చేసుకో. నా పిల్లలు, నాకు ఇద్దరు కొడుకులు అనాథ ఆశ్రమంలో ఉంటున్నారు. ఒక బాబు అనాథ ఆశ్రమంలో ఉన్నాడు, చిన్నోడు. ఇంకొకడు మామూలుగా ఉన్నాడు, వాడు అనాథాశ్రమంకి వెళ్ళిపోతా అన్నాడు. మేము ఆస్తులు సంపాదించాం, లేని వాళ్ళకి పెడతాం, విధురాలకి దిక్కులేని వాళ్ళకి బట్టలు పంచి పెడతాను, ఎప్పుడు పంచి పెడతాను, రగ్గులు పంచి పెడతాను, కాస్ట్లీ పంచి పెడతాను. నేను ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు స్పాట్ చేసి, ప్రతి సంవత్సరం కాదు ప్రతి నెల, ఇప్పుడు కూడా యాభై వేలు పేదవాళ్ళకి బట్టలు పంచి పెడతాను. చూడండి, దిక్కులేని వాళ్ళకి, చిన్న పిల్లలకి, అనాథలైన వాళ్ళకి ట్రైన్లో అడుక్కునే వాళ్ళు కూడా నేను బట్టలు పంచిపెట్టాలని నిర్ణయించుకున్నాను. ప్రియులారా, నా దగ్గర ఆస్తులు లేవు, కానీ నాకు కలిగిన దాంట్లో ఎవరన్నా అడిగితే కొద్ది గొప్ప నేను కూడా సాయం చేస్తాను. నాకు సరైన ఇల్లు లేదు, మందిరం కట్టాను, మళ్ళీ ఇంకో మందిరం వేస్తున్నాను. ప్రియులారా, నా మాట నీకు ఇష్టమైతే బైబిల్లో ఉన్న వాక్యము ఒక మాట చెప్తుంది. యోబు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై ఏడులో, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదను. నువ్వు ఎప్పుడు వెళ్తావు? రాజు వలె వెళ్ళాలంటే నీకు ధైర్యం రావాలంటే జక్కయ్య నిలబడి తనకు కలిగిన ఆస్తిని సగం పేదలకు పంచిపెట్టాడు, సగం సేవకి ఇచ్చేశాడు. లూకా పంతొమ్మిది ఎనిమిదిలో ఉందన్నమాట. చూడండి, యోబు ముప్పై ఒకటి ప ముప్పై ఒకటి పంతొమ్మిదిలో, వారి దేహంలో నన్ను దీవింపపోయిన యెడల, నువ్వు అవతల వాళ్ళకి వస్త్రం కప్పితే వాళ్ళ దేహంలో ఉన్న ఆరోగ్యం నీకు వస్తుంది. అప్పుడు నువ్వు పరిపూర్ణమైన ఆరోగ్యంతో నింపబడతావు. నీకు క్యాన్సర్ ఉందా, షుగర్ ఉందా, బీపీ ఉందా, పెరాలసిస్ ఉందా, చెప్పు, బెడ్ బెడ్ ప్రెషర్ ఉందా, మరి ఏ వ్యాధి ఉంది? ఏ వ్యాధి ఉన్నా సరే దాని నుంచి నువ్వు విడుదల పొందాలంటే, అందులోంచి నువ్వు విడుదల పొందాలి, క్యాన్సర్ నుంచి విడుదల పొందాలంటే, కరోనా నుంచి విడుదల పొందాలంటే ప్రతి నెల ప్రతి నెల నెల చిన్న కానుక నాకు పంపు. ప్రతి నెల ఏంటవా మరి నీ ఇంట్లో పని మనిషి పని చేసి వెళ్ళిపోయాక నువ్వు ఎంత ఇస్తావు జీతం? నాకు కూడా అంతే చాలు, పర్లేదు, నువ్వు ఎంత ఇస్తావు అంతే. మరి నేను నీకోసం కన్నీరు కారుస్తున్నాను కదా. దేవుడు అంటున్నాడు, నీకు జీతం ఇస్తున్నారా వీళ్ళు అని. కాబట్టి దేవుడు నేను లెక్క అడుగుతాడు. నేను కన్నీరు కారుస్తాను ఖచ్చితంగా. తెల్లవారు గట్ల నేను కన్నీరు కారుతుంటే రుజువు తెలుసా? తెల్లవారుజాము నాలుగు గంటలు నేను నీకు ప్రార్థన చేస్తాను. తెల్లవారితే ఆదివారం అనగా నాలుగు గంటలకు నేను ఫోన్ చేసి నీతో ప్రార్థన చేస్తాను. అప్పుడు నీకు ఖచ్చితంగా నీ ఉద్దేశం బలపరచబడుతుంది, నీకు ఆరోగ్యం వస్తుంది, రెండు సంతాన ప్రాప్తి కలుగుతుంది. తెల్లవారుజాము నాలుగు గంటలకు ఆదివారం, అది ఎవరో నాకు తెలియదు, చాలామంది పేర్లు వస్తాయి. వాళ్ళకి నేను వాట్సాప్ చేసి వెంటనే మాట్లాడి ప్రార్థన చేస్తుంటాను. వాళ్ళు ప్రార్థనలో ఉంటారు, మౌనంగా ఉంటారు, నేను ప్రార్థన చేస్తుంటాను. బ్రదరు మీరు చేసిన ప్రార్థన జవాబు వచ్చిందని వాళ్ళు చెప్పారు, మీరు కూడా చెప్తారు. ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో అద్భుతమైన వాక్యాలు. యేసుక్రీస్తు వెలుగు, వెలుగు ఈ లోకానికి వచ్చాడు. అయితే వెలుగై ఉన్న దేవుడు నిన్ను ఎలా మార్చాలనుకుంటున్నాడంటే నక్షత్రంలో మార్చాలనుకుంటున్నాడు. నక్షత్రం అంటే నక్షత్రానికి ఐదు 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 కాళ్ళు ఉన్నట్టు మనం మనకు ఐదు కోణాలు ఉన్నట్టు మనకు కనబడుతుంది. వన్, నువ్వు యూట్యూబర్ అవ్వాలి. టూ, రైటర్ అవ్వాలి. త్రీ, సంఘ వ్యవస్థాపకుడు అవ్వాలి. ఫోర్, సువార్తికుడు అవ్వాలి. ఫైవ్, నువ్వు సింగర్ అవ్వాలి. ఈ ఐదు దేవుడు నాకు ఇచ్చాడు. ఇంకెక్కువే ఉన్నాయి. నాకు చిల్డ్రన్ ప్రేయర్ టవర్ ఉంది ఆరు. రోడ్ల మీద కూడా నేను సువార్త చేస్తాను ఏడు. ఎక్కడ పడితే అక్కడ అన్ని దేశాల్లో మందిరాలు కట్టడానికి దేవుడు కృపించాడు. ఎవరికి పడితే వాళ్ళకి నేను నాకు కలిగింది సహాయం చేస్తాను.
ఈరోజు నా మాటలు నీకు నచ్చితే, నీకు ఇష్టమైతే ఈ ప్రేయర్ టవర్లో ఒక ఐదు వేలు పదివేలు పంపి మీ పేరు రిజిస్టర్ చేయించుకోండి. నేను మీ ఇంటికి వచ్చి ప్రార్థిస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నేను కొత్తగా సేవలోకి రాలేదు, నలభై ఐదు ఏళ్ళ క్రితం నుంచి నేను సేవలో ఉన్నాను. నా కాలంలో ఏసన్ గారు వచ్చారు, కొత్తగా ఆయన వచ్చాడు, కొత్తగా నేను వచ్చాను. వాళ్ళు పెద్దవాళ్ళు, నేను చిన్నపిల్లవాడిని అంతే. నేను సేవలో ఉన్నాను అప్పటి నుంచి. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సేవలోకి వచ్చాను, సువార్తికుడికి వచ్చాను, బొంబాయి వెళ్ళిపోయాను. బొంబాయి నుంచి అన్ని దేశాలకు వెళ్ళాను. కాబట్టి చిన్నప్పుడే నేను మంచి సేవ చేశాను. ఆర్ఆర్కే మూర్తి గారు ఉండేవారు, పాలెంగిచో గారు ఉండేవారు, ఆ యేసుబాబు గారు ఉండేవారు, మంచి మంచి దైవజనులు ఉండేవారు. నా కాలంలో వాళ్ళు మంచి యవ్వన దశలో ఉన్నారు. నేను బాలుడిగా నేను కూడా సువార్త చేశాను, సేవ చేశాను. నేను మంచి మంచి కరపత్రాలు ప్రింట్లు చేస్తాను. నాకు దేవుడు అన్ని అన్ని కృపావరాలు ఇచ్చాడు. అన్నీ అంటే సేవలో, సువార్త పంచిపెట్టడంలో ఎప్పుడు కూడా నా శరీరం దాచుకోలేదు. ఇప్పటికీ కూడా దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి నన్ను వాడుకుంటున్నాడు. అది ఆయన కృప. నీకోసం నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. బైబిల్ చివరిగా యెషయా అరవై ఐదు పదిహేడు, ఇదిగో నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని సృజించుచున్నాను, నేను సృజించున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. యెషయా యాభై ఐదు పన్నెండు, మీరు సంతోషంగా బయలు వెళ్ళుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడదురు. మీరు వెలుచుంటుండగా పర్వతములు మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లనియు చప్పట్లు కొట్టును. మీరు భూలోకంలో యేసుప్రభుని నమ్మి ఎక్కడికి వెళ్ళినా పొలంలో చెట్లు, నదులు అన్నీ ఏం చేస్తాయంటే శబాసు నాయన, దేవుని బాగా నమ్మా నువ్వు అని పలుకుతాయంట. అలా పలికేటప్పుడు అవి ఏం చేస్తాయంటే సువాసన వెదజల్లుతాయి. ఈ లోకయాత్ర ముగించాక చెట్లు, నువ్వు ఈ లోకయాత్ర ముగించాక చెట్లు చప్పట్లు కొడతాయి, పర్వతాలు నాట్యం చేస్తాయి, సంగీతం వినపడతాయి. నువ్వు చనిపోయి పరలోకం వెళ్ళిపోయేటప్పుడు చెట్లు అంటాయంట, గుట్లు అంటాయంట, మెట్లు అంటాయంట, కొండలు అంటాయంట. ఏమని తెలుసా? ఓ సహోదరి నీకు వందనాలు, మంచి పని చేసావు, బ్రతుకున్నప్పుడు యేసుని నమ్మాను, శబాస్ మంచి పని చేసావు. ఓ బ్రదరు నిన్నే యేసు ప్రభువుని నమ్మి మంచి సువార్త చేసావు, చాలా బాగా జీవించావు, నీకున్నది కలిగింది దీనులు పంచిపెట్టావు. యేసయ్య నీ కోసం ఎదురు చూస్తున్నాడు, అడుగో. నువ్వు లేని వాళ్ళకి అన్నం పెట్టావు, లేని వాళ్ళకి బట్టలు ఇచ్చావు, నీకున్న ధనాన్ని దాచుకొని పంచిపెట్టావు, మంచి పని చేసావు అని చెప్పి ఏం చేస్తాయంటే పాటలు పాడతాయంట. పాటలు పాడితే ఇంకేం చేస్తాయి? సంగీతం వినిపించబడితే అదో అదొక మధురమైన సంగీతం. సంగీతనాదం చేయును, పొలంలోని చెట్లని చప్పట్లు కొట్టెను. ప్రకటన ఇరవై ఒకటి ఒకటి, అంతటా నేను కొత్త ఆకాశం క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయాను, సముద్రం ఇకను లేదు. యెషయా అరవై ఇరవై, నీ దుఃఖ దినములు సమాప్తం లగును. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎంత గొప్ప ఆనందం. నువ్వు యేసుప్రభు నమ్మినందుకు చెట్లు చప్పట్లు కొడతాయి, ఆకాశం దద్దరిల్లిపోతుంది, పర్వతాలు నాట్యం చేస్తాయి, చెట్లు, నదులు, వాగులు నిన్ను చూసి సంతోషిస్తాయి. ఎందుకు తెలుసా? నువ్వు జీవం గల దేవుడిని నమ్మావు, మంచి పని చేసావు. యేసుక్రీస్తును ఆశ్రయించి నీ పాపాలు ఆ పరిశుద్ధ రక్తంలో కడుక్కొని ధన్యకరంగా మార్చుకున్నావు. నువ్వు ధన్యుడు, ధన్యురాలు అని ఈ భూమి, ఆకాశం, ప్రకృతి నీ మీద సాక్ష్యం చెప్తుంది. నువ్వు ముగింపు దినాల్లో యేసుక్రీస్తు కోసం భూలోకంలో మరణం గురించి వ్రాయబడింది. ఆదికాండం మూడు ఇరవై ఒకటి, ఆయన చర్మం చొక్కాయలు వారికి ధరింపచేసెను. టూ యెషయా గ్రంథం ఇరవై ఆరు పంతొమ్మిది, మట్టిలో పడి ఉన్న వారులారా మేల్కొని ఉత్సాహించుడి. పునరుత్థానం గురించి రాయబడింది. త్రీ యేసుక్రీస్తు పుట్టుక చివరిలో రాయబడింది. లూకా ఒకటి ముప్పై ఏడు, దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకం కానేరదని ఆమెతో చెప్పాను. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్పిన మాట అంటే యేసయ్య భూమి మీదకి వస్తాను అని అనడానికి ముందు వెలుగును సృజించాడు. నేను వస్తున్నాను అన్నాడు, మరణించడానికి వస్తున్నాను అన్నాడు, మరణించాడు, పాపక్షమాపణ ఇచ్చాడు, మృతిని గెలిచి తిరిగి మూడో దినం లేచాడు, నీ మృతిని రద్దు చేశాడు, పునరుత్థానం నీకు ఇచ్చి జీవకిరీటం పెట్టి పరలోకం తీసుకెళ్ళడానికి త్వరగా వస్తున్నాడు. ఆ కృప, ఆ రక్షణ సునాదం నీకు, నీ కుటుంబానికి దేవుడు మీ సంఘానికి అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి. నీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. నీ మహిమలో ప్రతి అవసరం తీర్చండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్.